రైట్, ఇక ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డిపై అనర్హత వేటు పడుతుందా? ఎలక్షన్ కమిషన్ సీరియస్ యాక్షన్ కు దిగనుందా అంటే అవుననే సమాధానం వినిపిస్తోంది. ఎమ్మెల్యే పిన్నెల్లి రెడ్ హ్యాండెడ్ గా పట్టుబడడంతో ఆయనపై అనర్హత వేటుకు రంగం సిద్ధమైనట్టు సమాచారం. వాస్తవానికి మాచర్ల నియోజకవర్గం అత్యంత సమస్యాత్మకమైనది. అందుకే అక్కడ ఎలక్షన్ కమిషన్ ప్రత్యేక ఏర్పాటు చేసింది. అన్ని పోలింగ్ కేంద్రాల వద్ద వెబ్కాస్టింగ్ నిఘా ఉంచింది. అయినా సరే ఎమ్మెల్యే పిన్నెల్లి వర్గం ఎక్కడా వెనక్కి తగ్గలేదు. అందుకే ఇప్పుడు అడ్డంగా బుక్ అయ్యారు. మాచర్ల నియోజకవర్గంలో ఎమ్మెల్యే సోదరులతో పాటు అనుచరులు రెచ్చిపోయారు. ఎక్కడికక్కడే విధ్వంసాలకు పాల్పడ్డారు. పోలింగ్ నాడు, పోలింగ్ ముగిసిన తర్వాత కూడా హింసాత్మక ఘటనలు చోటు చేసుకున్నాయి. అయినా సరే బాధ్యులపై చిన్నపాటి కేసులే నమోదయ్యాయి. తాజాగా సిట్ ఎంట్రీతో సీన్ మారింది. నియోజకవర్గ వ్యాప్తంగా రెండు వందల పోలింగ్ కేంద్రాలకు సంబంధించి సీసీ ఫుటేజ్లను పరిశీలించారు. ఓ కేంద్రంలో ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి స్వయంగా ఈవీఎంలను ధ్వంసం చేయడం, నేలకేసి కొట్టడం స్పష్టంగా కనిపించింది. అందుకే ఇప్పటి వరకు నమోదైన సెక్షన్లను మార్చి హత్యాయత్నం, నాన్ బెయిలబుల్ సెక్షన్లను అదనంగా నమోదు చేయించారు. దీంతో ఏ క్షణంలోనైనా ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అరెస్ట్ అయ్యే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి.
రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా పొలిటికల్ ఎడిటర్ అరవింద్ అందిస్తారు. అరవింద్, చెప్పండి, మరి ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డిపై అనర్హత వేటు పడనుందా? ఒకవేళ ఎలక్షన్ కమిషన్ సీరియస్ యాక్షన్ తీసుకుంటే పరిస్థితి ఏంటి? దీనికి సంబంధించి డీటెయిల్స్ ఏ విధంగా ఉన్నాయి అరవింద్?
ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి సంబంధించినటువంటి అనర్హత వేటుకు సంబంధించిన అవకాశాలను కనుక పరిగణలోకి తీసుకుంటే, ఇప్పుడు ఆయన మీద పెట్టినటువంటి కేసులు చాలా తీవ్రమైనటువంటి సెక్షన్ల కేసులు, అంటే సుమారుగా ఏడు సంవత్సరాల పైగా శిక్ష పడేటటువంటి కేసులు ఉన్నాయి కాబట్టి ఆయనకి ఇమ్మీడియట్గా అది నాన్ బెయిలబుల్ కేసుగానే పరిగణించాలి. నాన్ బెయిలబుల్ కేసులో ఉన్నప్పటికీ ఇప్పుడు ఆ కేసు కనుక కంప్లీట్గా విచారణ పూర్తయి ఆ కేసుకు సంబంధించినటువంటి ట్రయల్ కూడా పూర్తయి పూర్తి స్థాయిలో జరిగినప్పుడు ఒక పక్క ప్రాసిక్యూషన్ తరఫున ఉన్నటువంటి వాదనలు ఇవన్నీ జరిగిన తర్వాత అదే సందర్భంలో డిఫెన్స్ సందర్భంగా వచ్చేటటువంటి వాదనలు, వీటన్నిటి తర్వాత జరిగేటటువంటి తీర్పు క్రమం ఏదైతే ఉంటుందో ఈ తీర్పు కనుక రెండు సంవత్సరాలకు పైగా శిక్ష పడేటటువంటి అవకాశం ఉంటే మాత్రం ఆ తీర్పు వచ్చిన నాటి నుంచి ఆయన పైన అనర్హత వేటు బై డిఫాల్ట్ పడుతుంది. అయితే అది కాకుండా ఇంకొక ప్రధానమైనటువంటి డిమాండ్ ఏముందంటే, అంటే ప్రజాప్రతినిధి అయ్యుండి కూడా ఎన్నికలకి సంబంధించినటువంటి ప్రోటోకాల్ని, ఎన్నికలకు సంబంధించిన నియమాల్ని, ఎన్నికలకు సంబంధించినటువంటి ఏదైతే రూల్స్ ఉన్నాయో వీటినన్నింటినీ అతిక్రమించిన అతిక్రమించి ఏదైతే నేరానికి పాల్పడ్డారో ఈ నేరాన్ని పరిగణలోకి తీసుకొని, ఈ వీడియోని పరిగణలోకి తీసుకొని ఎన్నికల కమిషన్ విచక్షణాధికారాల్ని ఉపయోగించి ఆయన పైన అనర్హత వేటు వేయాలన్న డిమాండ్ మాత్రం ప్రజాస్వామ్య అభిలాషల్లోనూ, సంస్కరణల అభిలాషల్లోనూ, అదే సందర్భంలో దేశవ్యాప్తంగా మేధో వర్గాల నుంచి, రాజకీయ పార్టీల నుంచి ఎన్నికల కమిషన్కి డిమాండ్ వస్తుంది. ఈ డిమాండ్కి సంబంధించినటువంటి అంశాలు ఎన్నికల కమిషన్ తనకున్నటువంటి విస్తృత అధికారాల్ని, విలక్షణ అధికారాల్ని వాడి ఈ ఈ డెసిషన్ తీసుకోవాలి, సుమోటోగా తీసుకోవాలి అనేటటువంటి డిమాండ్ కూడా ప్రధానంగా వస్తున్నటువంటి విషయం గమనించాలి అమూల్య. అయితే ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో ఆయన గనక ఎన్నికల్లో గెలిచితే, ఎన్నికల్లో ఈ ఇప్పుడున్నటువంటి జూన్ నాలుగో తారీఖు రాబోయేటటువంటి రిజల్ట్ని కనుక పరిగణలోకి తీసుకుని చూస్తే, ఆయన కనుక ఒకవేళ గెలిస్తే వెంటనే ఈ సస్పెన్షన్ వేటు వేయాలి, వెంటనే అనర్హత వేటు వేయాలి అనేటువంటి డిమాండ్ అయితే దేశవ్యాప్తంగా వినిపిస్తోంది. దేశవ్యాప్తంగా వివిధ వర్గాల ప్రజల్లోంచి, ముఖ్యంగా మేధావి వర్గాల నుంచి, రాజకీయ పార్టీల నుంచి, రాజకీయ విశ్లేషకుల నుంచి, వీటందరి నుంచి ఈ రకమైనటువంటి డిమాండ్ అయితే క్లియర్గా వినిపిస్తోంది. మొదటిది, మొదట మనం అనుకున్నట్లుగా ఎన్నికల తర్వాత అంటే ఈ విచారణ పూర్తయ్యి దీనికి సంబంధించినటువంటి ఫైనల్ తీర్పు వచ్చే నాటికి ఆ ఆయనకి కనుక రెండు సంవత్సరాల కంటే ఎక్కువ శిక్ష పడేటటువంటి పరిస్థితి ఉంటే అప్పుడు అప్పటి నుంచి బై డిఫాల్ట్ ఆయనని అనర్హుడిగా పాటించే ప్రకటించేటటువంటి ప్రక్రియని స్పీకర్ కార్యాలయం ప్రకటిస్తుంది. కానీ అంతవరకు ఆగకుండా ఇప్పుడే ఇప్పుడే చేయాలి, ఒకవేళ ఆయన గెలిస్తే గనక ఆయనని పూర్తిగా అనర్హుడిగా ప్రకటించి ఉప ఎన్నిక జరపాలన్న డిమాండ్ అటు తెలుగుదేశం వర్గాల నుంచి, అంటే రాజకీయ పార్టీ వర్గాల నుంచి వస్తుంది. అయితే ఇంకో ఇక్కడ ఇంకో విషయం గమనించాలి. కూటమి వర్గాలు, ముఖ్యంగా తెలుగుదేశం, జనసేన, బీజేపీ మాత్రం ఈ ఎన్నికల్లో మాచర్ల నియోజకవర్గంలో తామే గెలుస్తాం, తమ అభ్యర్థి అయినటువంటి జూలకంటి బ్రహ్మారెడ్డి గెలుస్తున్నారు అనేటటువంటి అంశాన్ని ఏదైతే ముందుకు తీసుకొస్తుందో, ఏదైతే ధీమాన్ని వ్యక్తం చేస్తుందో, ఎట్టి పరిస్థితుల్లో తామే గెలుస్తున్నందున ఈ సస్పెన్షను లేదా ఈ అనర్హత అనేటటువంటి డిమాండ్ని పక్కన పెట్టి కేంద్ర ఎన్నికల సంఘం విచక్షణాధికారాలను ఉపయోగించుకొని అనర్హుడిగా ప్రకటించాలి అనేటటువంటి అంశాన్ని మాత్రం దేశవ్యాప్తంగా వస్తున్నటువంటి డిమాండ్కి తెలుగుదేశం కానీ, బీజేపీ కానీ, జనసేన కానీ మద్దతుగా నిలుస్తున్నటువంటి పరిస్థితి. అమూల్య,
అరవింద్, మనం ఇప్పుడు చూసుకున్నట్టయితే అధికారులు మూడు టీంలుగా వెతుకుతున్నా సరే ఇంకా ఎందుకు అదుపులోకి తీసుకోలేకపోయారు ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి? దీనికి కారణం ఏంటనుకోవచ్చు?
అంటే ఇప్పుడు పోలీస్ శాఖ కానీ ఎన్నికల యంత్రాంగం కానీ జరిగినటువంటి అనాసక్తి లేదంటే దాన్ని ఈజీగా తీసుకున్నారా అనేటటువంటి చర్చలు ముందుకు వస్తున్నాయి. ఇక్కడ ఒక కీలకమైన విషయం గమనించాల్సింది ఏంటంటే, ఏదైతే ఈ పర్టికులర్ ఘటన జరిగింది పదమూడో తారీఖు, ఇరవయో తారీఖు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి మీద కేసు ఆయన్ని నిందితుడిగా పేర్కొంటూ పోలీసులు మెమో దాఖలు చేశారు. అంటే సుమారుగా వారం పాటు ఆయనను ఎందుకు అంటే ఆయన పైన ఎందుకు కేసు ఇనిషియేట్ చేయలేదు అనేటటువంటి ప్రశ్న ప్రధానంగా వస్తుంది. ఇది ఇంత మాత్రమే కాదు, ఎన్నికలకు సంబంధించినటువంటి ప్రక్రియ పూర్తయిన తర్వాత ఏవైతే పోస్ట్ పోల్ వైలెన్స్ ఏదైతే జరిగిందో ఆ పోస్ట్ పోల్ వైలెన్స్లో ఆయన పాత్ర మీద కూడా విమర్శలు, రాజకీయపరమైనటువంటి విమర్శలు ఆల్రెడీ ప్రతిప అంటే అపోజిషన్ పక్షాలు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇదే అదే సందర్భంలో పోలీస్ శాఖకి సంబంధించినటువంటి ఇంటిగ్రిటీ మీద కూడా పలు ప్రశ్నలు వస్తున్నాయి. పోలీస్ శాఖకు సంబంధించిన చిత్తశుద్ధి మీద అనేక సమస్యలు వస్తూ అనేక ప్రశ్నలు వస్తున్నాయి. దేశవ్యాప్తంగా ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ పోలీసులు దోషులుగా నిలబడినటువంటి ప్రస్తుత పరిస్థితుల్లో, కేంద్ర ఎన్నికల సంఘం ముందు, దేశ ప్రజల ముందు దోషులుగా నిలబడినటువంటి ప్రస్తుత పరిస్థితుల్లో ఇప్పుడు వస్తున్నటువంటి ఈ డిమాండ్లు ఏవైతే ఈ డిమాండ్లు ఖచ్చితంగా పాయింట్స్ టు బి కన్సిడర్డ్ అని కీలకంగా వ్యాఖ్యానాలు అయితే వస్తున్నాయి. అయితే ఒక న్యాయవాద వర్గాల్లో ఒక ఒక చర్చ అయితే కీలకంగా జరుగుతుంది. ఇప్పుడప్పుడే బెయిల్ రా వచ్చేటటువంటి అవకాశం పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి లేదు కాబట్టి ఆయన పైన అనర్హత వేటు లేదా ఆయన పైన సస్పెన్షన్ వేటు, ఒకవేళ గెలిస్తే సస్పెన్షన్ వేటు అనేటటువంటి అంశం కూడా ప్రధానంగా చర్చలో అయితే ఉంది. కానీ ఆయన పైన సుదీర్ఘకాలం పాటు బెయిల్ వచ్చేటటువంటి అవకాశం లేదు అంటూ, ఎందుకంటే ఆయన పైన మూడు మూడు ప్రధానమైనటువంటి చట్టాల కింద ఇండియన్ పీనల్ కోడ్ ప్రకారం దాదాపు ఆరు సెక్షన్ల మీద ఐదు ఆరు సెక్షన్లని ఇంక్లూడ్ చేస్తూ పెట్టారు. మరోపక్క రిప్రజెంటేషన్ ఆఫ్ పీపుల్స్ ప్రజాప్రాతినిధ్య చట్టంలోని ముప్పై నాలుగు ముప్పై ఐదు సెక్షన్ల ఆధారంగా కేసు పెట్టారు. మరోపక్క ప్రజాధనాన్ని ధ్వంసం చేసినటువంటి కేసు, అంటే prevention of damage of public property P D P P act అంటారు. ఆ పీడీపీపీ యాక్ట్ ప్రకారం ఉన్నటువంటి కేసులు మూడు రెండు సెక్షన్ల మీద కేసులు పెట్టారు. కాబట్టి ఇన్ని వీటన్నిటిని కలిపి ఆలోచిస్తే ఇప్పుడప్పుడే రెండోది విచారణ క్రమాన్ని ప్రభావితం చేసేటటువంటి అవకాశం కూడా ఆయన ఆయనకి అంటే ఒక ఇరవై సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి పరిస్థితిలో ఆ అవకాశం ఉంది అనేటటువంటి కూడా ప్రాసిక్యూషన్ వాదించే అవకాశం ఉంది. కాబట్టి ఇప్పుడు అప్పుడే బెయిల్ రాదనేది న్యాయవాద వర్గాల్లో క్లారిటీ క్లారిటీగానే చర్చ జరుగుతోంది. కానీ ప్రధానంగా మనకి కీలకంగా తెర మీద కనిపిస్తున్నటువంటి అంశాలతో పాటు పోస్ట్ పోల్ వైలెన్స్లో ఆయన పాత్ర మీద కూడా ఇప్పటికే సిట్టు కొంత ఆ రకమైనటువంటి సూచనలు ఇచ్చింది కాబట్టి, ఆ రకమైనటువంటి ఇండికేషన్స్ ఇచ్చింది కాబట్టి అది కూడా పోస్ట్ పోల్ వైలెన్స్ మీద కూడా మరిన్ని కేసులు బుక్ అయ్యేటటువంటి అవకాశం కూడా కనిపిస్తుంది. కాబట్టి మొత్తంగా ఆలోచిస్తే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి వైపు మీద అనర్హత ఒకవైపు, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి మీద మరిన్ని కేసులు ఒకవైపు, ఇవన్నీ కలిపి ఆయన మీద ఇప్పుడు నమోదవుతున్నటువంటి పరిస్థితి. ఇక్కడ ఆయనని ఇంత తీవ్రమైనటువంటి కేసులో నిందితుడిగా ఉన్నప్పటికీ ఆయనని రాష్ట్రం దాటేసి అంగ అంగరక్షకులను కూడా వదిలేసి రాష్ట్రం దాటేసి వేరే రాష్ట్రానికి వెళ్ళినటువంటి పరిస్థితి, ముఖ్యంగా హైదరాబాద్ వచ్చారనేటువంటి ప్రాథమిక సమాచారం ఉంది. కాబట్టి ఇక్కడ కూడా ఇంత అంటే ఈ ఇటువంటి కీలకమైనటువంటి కేసులో కూడా పోలీసులు కొంచెం నెగ్లిజెన్స్ పాటించారు అనేటటువంటి విమర్శలు కూడా ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు రెండు రోజుల నుంచి మూడు రోజుల నుంచి తీవ్రంగా వెతుకుతున్నప్పటికీ ఆయనని ట్రేస్ అవుట్ చేయటంలో వైఫల్యం, అదే సందర్భంలో తెలంగాణ పోలీసులకి సంబంధించినటువంటి సహకారం, వీటన్నిటిని కలిపి ఆలోచిస్తే ఇప్పటికే లుకౌట్ నోటీసులు ఇచ్చారు కాబట్టి మొత్తం ఎక్కడికక్కడ విమానాశ్రయాలు అలర్ట్ అయిపోయినటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ ఆయన మీద వస్తున్నటువంటి, ఆయన చుట్టూ తిరుగుతున్నటువంటి మరొక అంశం ఏంటంటే ఆయనని కొంతమంది విదేశాలకు పంపించే ఏర్పాట్లు చేసేటటువంటి ప్రక్రియ ప్రయత్నంలో ఉన్నారనేది కూడా ప్రధానంగా వచ్చింది. అయితే దానికి ఇప్పుడు లుకౌట్ నోటీసులు ఆయన విదేశాలకు వెళ్లకుండా అడ్డం పడేటటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే విదేశాలకు వెళ్లే ముందు జరిగేటటువంటి ఇమిగ్రేషన్ ప్రక్రియలో ఈ లుకౌట్ నోటీసులకు సంబంధించినటువంటి అడ్డంకి ఉంటుంది. ఆ లుకౌట్ నోటీసులకు సంబంధించిన అడ్డంకి కారణంగా ఆయన విదేశీ ప్రయత్నాలను, విదేశాలకు వెళ్లే ప్రయత్నాలను కూడా మానుకోవాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. కాబట్టి మొత్తం మీద పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఈ రోజు రేపు అరెస్ట్ అయ్యేటటువంటి క్రమం అయితే తప్పేలాగా లేదు. ఒకవైపు గాలింపు చాలా వేగంగా జరుగుతోంది, గాలింపు ప్రక్రియ వేగంగా జరుగుతోంది అని నిన్న చీఫ్ ఎలక్టరల్ ఆఫీసర్ మీనా కూడా చెప్పారు. మరోపక్క డీజీపీ కూడా తీవ్రమైనటువంటి వేగంతో, అంటే అనుక్షణం ఆయన ఆయనకి ఆయనకు సంబంధించినటువంటి అన్ని ఆధారాల్ని ట్రేస్ అవుట్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నామని చెప్పారు. కాబట్టి అది కూడా కీలకంగానే భావించాలి Amulya.
Right, thank you Aravind.